హాయ్ అండి అందరికీ. నేను రోజు కూరగాయలు కోసినవి ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి మొక్కల్లో వేస్తాను. మొక్కలు కొంచెం బలంగా ఉంటుందని. అలా వేసిన వాటిల్లో ఒక దోసకాయ తీగ ఇక్కడ ఒకటి మొలిచిందండి. దీని కాయలు రౌండ్గా చిన్న సైజులో ఉన్నాయి. దీనికి 2 కాయలు అయితే వచ్చాయి. ఒకటైతే రెడీ అవుతుంది మనం వండుకోవడానికి. చూడండి ఎలా ఉందో రౌండ్గా. ఇంకో కాయ వచ్చేటప్పటికి కొంచెం చిన్న కాయనండి, ఇంకా అది టైం పడుతుంది రెడీ అవ్వడానికి. చూడండి, ఇంకా ఎక్కడ మొలవలేదు, రెండే కనిపించాయి. ఇది కాకుండా ఇంకో చెట్టు ఉందండి. దానికి వచ్చేటప్పటికి బారుగా ఉందండి దోసకాయ. ఇది ఒక రకం కాయ అనమాట దోసకాయల్లో. ఈ కాయలు అయితే చాలా స్మూత్గా ఉందండి, చేత్తో పట్టుకుంటే జారిపోయేంత స్మూత్గా ఉంది ఈ కాయ. మరి ఇది చేదు వస్తుందో లేదంటే కూరలో వండుకోవడానికి పనికొచ్చుద్దో అన్నది తెలియట్లేదు. వండితే కానీ ఒకసారి తెలియదు. ఇంకా అన్నీ చిన్న సైజులోనే ఉన్నాయండి. ఇవి ఇంకా చాలా పెద్దవి పెరుగుతాయి ఇవి. చూడండి, నాకైతే 3 కాయలు కనిపించాయి. చూడండి, పట్టుకుంటేనే చేయి జారిపోతుంది, అంత స్మూత్గా ఉంది కాయ, ఫ్రెష్గాను. అవి చూస్తుంటేనే నాకు తినాలని నోరు ఊరుతూ ఉంది. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా కాయలు ఎక్కడున్నాయి అన్నది కనిపించట్లేదు, చూడాలి అదంతాను. అంతేనండి.